సోమాజిగూడ యశోద హాస్పిటల్లో నూతన టెక్నాలజీతో సర్జరీలు చేస్తున్నామని సీనియర్ ఆర్థోపెడీ డాక్టర్ సునీల్ అన్నారు. నేడు హనుమకొండలోని అశోక హోటల్లో వారు మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా డాక్టర్ మాట్లాడుతూ, మోకాళ్ల అరుగుదల అనేది రోజు చూస్తూనే ఉంటామని, మోకాళ్ల నొప్పిని అలాగే వదిలేస్తే రానున్న రోజుల్లో బాత్రూం వరకు కూడా నడవలేని పరిస్థితి ఏర్పడుతుందని అన్నారు. చాలామంది శస్త్రచికిత్సకు భయపడి ఇంజెక్షన్లు వేసుకుని మోసపోతున్నారని అన్నారు. మోకాళ్ల అరుగుదలను కనుక్కొని శస్త్రచికిత్స చేయించుకోవాలని డాక్టర్ సూచించారు. మోకాళ్ల మార్పిడి అనేది ఇండియాలో చాలా సంవత్సరాల నుండి చేస్తున్నామని పేర్కొన్నారు.
నన్ను అందరూ అడిగే క్వశ్చన్ ఏంటంటే, ఇంజక్షన్ అయిపోతే అంత అయిపోతే సార్, ఇక లైఫ్ లాంగ్ నాకు ఆర్థరైటిస్ రాదా? అట్లాంటిది ఉండదు. అందరికీ వయసు పెరుగుతూ ఉంటుంది. వయసు పెరుగుతున్న దాన్ని బట్టి ఏంటంటే ఆ గుజ్జు అనేది అరగటం సహజం. మనం ఆ స్పీడ్ ఆఫ్ ప్రోగ్రెషన్ తగ్గిస్తాం. సో కొన్ని చోట్ల మనం చూస్తుంది అన్ని స్టేజ్కి ఇంజక్షన్ చేసేస్తున్నారు, అది తప్పు. ఫస్ట్ స్టేజ్, సెకండ్ స్టేజ్ మాత్రమే ఇంజెక్షన్స్ చెయ్యాలి. థర్డ్ స్టేజ్లో ఏంటంటే ఇంకా అరుగుదల పెరిగింది, అక్కడ ఇంజెక్షన్ చేసినా పెద్దగా పని చేయదు. సో ఆ స్టేజ్లో ఏం చేస్తామంటే ఒకవేళ నడిపించగలిగితే పెయిన్ కిల్లర్స్ లేకుండా సింపుల్ ట్యాబ్లెట్స్, అది కూడా ఇంపార్టెంట్. ఇప్పుడు మనం ఏంటి, ఒక షాప్కి వెళ్ళిపోయి కొద్ది నొప్పి బిళ్ళలు ఇయ్యాలంటే ఆయన ఒక పెయిన్ కిల్లర్ ఇస్తారు, ఒక స్టెరాయిడ్ ఇచ్చేస్తారు. ఈ స్టెరాయిడ్ ఇచ్చేవైనా ఒళ్ళంతా గుల్ల అవుతుంది, అది మనకి తెలియదు. ట్యాబ్లెట్ వేసుకొని ఎట్లుంటుంది, ఒక మంత్రంలాగా ఉంటుంది, పరిగెత్తేయచ్చు అనిపిస్తుంది. కానీ మనకి తెలియదు ఏంటంటే మనం రోజు విషం మింగుతున్నాం, దాంతో తెలియని లోపల బాడీ అన్ని చేంజెస్, కిడ్నీ, లివర్ పాడవుతుంది, బోన్స్ అన్నీ గుల్లైపోతాయి. కానీ లాభం ఏంటి, పోనీ ఆ ట్యాబ్లెట్ వేసుకుంటే మోకాలు అరిగిపోయింది వెనక్కి వస్తుందా? రాదు, అది అరుగుతూనే ఉంటుంది దానిపైన అది. సో మనకి తెలియకుండా అన్యాయం చేసుకొని కిడ్నీలు పాడైతే కిడ్నీలు మార్చుకొని మళ్ళా మొదటికి వచ్చి మోకాళ్ళ మార్పిడికి వస్తుంది. అండ్ ఇంకోటి ఏంటి, అన్నెసరీ ట్యాబ్లెట్స్, ఈ గుజ్జు మాత్రలని లేదా కాల్షియం అనేది ముఖ్యము, అందరూ వేసుకోవాలి. గుజ్జు మాత్రలు కొన్ని రోజులు వేసుకోవచ్చు, కానీ మరీ వేలు ఖర్చు పెట్టి దాన్ని డబ్బులు వేస్ట్ చేసుకోకండి. నేను అందరికీ చెప్తాను, ఆపరేషన్ ఎప్పుడు చేసుకోవాలి? నాలుగో స్టేజ్కి వచ్చాక నొప్పి ఉంటే మాత్రమే ఆపరేషను. నాలుగో స్టేజ్లో ఉన్న వాళ్ళు కూడా నా పేషెంట్ కొంతమంది హ్యాపీగా నడుస్తున్నారు, సింపుల్ పారాసిటమాల్ ట్యాబ్లెట్ లాంటివి వేసుకొని ఆయింట్మెంట్ రాసుకొని నడిపిస్తున్నారు. అలాంటివి అయితే అస్సలు ఆపరేషన్ అవసరం లేదు. ఎప్పుడైతే నొప్పులు బాగా ఉండి మన రోజువారీ కార్యక్రమాలు చేసుకోలేకపోతున్నామో, అట్లీస్ట్ ఇంట్లో వంట చేయలేము, నాలుగు అడుగులు వేసి బాత్రూమ్కి వెళ్ళలేము, ఏదైనా చిన్న బజార్లోకి వెళ్ళి సామాన్ తెచ్చుకోలేము అంటే ఇంకెందుకు, అట్లాంటి విషయాల్లో కొంతమంది నిద్ర పట్టదు. సో ఇలాంటి విషయంలో అప్పుడు ఆపరేషన్ చేసుకోవాలి. నెక్స్ట్ ఏంటంటే ఇప్పుడు ఆపరేషన్ అంటే అపోహ, అమ్మో ఆపరేషన్ చేసుకుంటే చాలా నొప్పులు ఉంటాయంట కదా, దాని తర్వాత ఫిజియోథెరపీ అంటే ఇంక ఏడుపులే, వాళ్ళని ఫిజియో టెర్రరిస్టులు అంటున్నారు, థెరపిస్ట్ కాదు, అట్లా అయిపోయింది. అంటే అంత భయపడుతున్నారు ఫిజియోథెరపిస్ట్ అంటే. సో ఈ భయం ఉంటుంది. సో ఫస్ట్ ఏంటంటే ఈ మన అందరం ఒక ఫ్యాక్ట్ని అగ్రీ చేయాలంటే ఏమంటారంటే కొన్ని కొన్నిసార్లు కడువా సచ్ అంటాం కదా, కొన్ని నిజాలు తప్పదు. ఇప్పుడు మనందరం ఒక వయసు వచ్చిన తర్వాత బాగా అరిగిపోతే నాకైనా మీకైనా తప్పదు ఆపరేషన్ అనేది. సో అదేదో మన అవసరం కోసం ఎందుకు చేసుకుంటున్నాం, లాస్ట్ డే దాకా కూడా మనంతట మనము 4 అడుగులు వేసి బాత్రూమ్కి వెళ్ళి రావాలి. భోజనం ఎవరన్నా పెడతారు, ఇంట్లో ప్రేమ ఉంటుంది, పిల్లలు ఉంటే వచ్చి అమ్మ తినని ముందు భోజనం పెడతారు, అంత అయిపోతుంది. కానీ రోజుకు 4 సార్లు బాత్రూమ్ వెళ్ళి అంటే ఎవడు ఎత్తుకెళ్తాడు? మినిమం ఇద్దరు. ఆ స్టేజ్ వచ్చినప్పుడు మనకి తెలుస్తుంది. ఆ కర్ర కానీ ఏదైనా పట్టుకున్నా మోకాళ్ళు నిలబడవు, కుంగిపోతుంటాయి. అంటే వాకర్ పట్టుకున్నా చేతులతోటి వాకర్ ఉంటుంది, కానీ ఆ మోకాళ్ళు కుంగిపోతుంటే కింద పడిపోతుంటాం, ఆ 4 అడుగులు కూడా వేయలేము. మరి అట్లాంటప్పుడు ఎట్లా? లైఫ్ లాంగ్ మనం ఒకళ్ళ మీద డిపెండ్ అవ్వద్దు. సో దీనికోసమని డెఫినెట్గా ఆపరేషన్ అనే సత్యాన్ని మనం గ్రహించాలి. ఇప్పుడు ఈ ఆపరేషన్లో ఇప్పుడు మన భయానికి అనుగుణంగా నొప్పులు తగ్గాలి. ఇప్పుడు మా దగ్గర ఇప్పుడు యశోదలో ఏంటంటే కొద్దిగా పెద్ద హాస్పిటల్, అన్ని రకాలు ఉంటాయి కాబట్టి పెయిన్ టీమ్ అని ఉంటుంది. సో ఆ పెయిన్ టీమ్ తోటి నొప్పులు చాలా తగ్గిస్తాం. దాని తర్వాత వేసే పరికరం లోపల వేసేది ఏంటంటే ఎక్కువ రోజులు మన్నికొచ్చేది వేసుకోవాలి. ఇప్పుడు నా దగ్గరికి వస్తారు, బేరాలు ఆడతారు, సార్ ఇంకేం తగ్గదా ఇంకేం తగ్గదా. నేను అంటాను, సార్ మీరు ఒక పని చేయండి, నేను ఒక 5 రకాలు ఇస్తాను, 5 రకాలు మీరు చూస్ చేసుకోండి. ఉదాహరణకి మనము చేతిలో సంచి పట్టుకొని వెళ్తాం కార్ షోరూమ్కి, మారుతి కారు కావాలా మర్సిడీస్ కారు కావాలా అది మీ ఇష్టం, మన తాహతు బట్టి. కొంతమంది అసలు అఫోర్డ్ చేయలేరు కానీ నడవలేరు, అట్లాంటి వాళ్ళకి వాళ్ళు తగ్గట్టు వేసుకోవాలి. ఉంది మనకి ఛాన్స్ ఉంది, ఈ గొలుసులు దాని తర్వాత కార్లు బంగ్లాల కన్నా మోకాళ్ళు మంచిగా వేసుకుంటే లైఫ్ లాంగ్ దాని మీద బతకొచ్చు కదా. ఇప్పుడు ప్రపంచంలో మొట్టమొదట తుంటి మార్పిడి చేసిన హాస్పిటల్ నేను పనిచేశాను. ఆయన చేసిన ఆయన 1966లో చేసిన ఆయన 2006లో నేను మార్చాను. 9 ఆపరేషన్లు, 9 మంది పేషెంట్లు చేశాను, అందరికీ కాదు. అంటే ఎన్ని సంవత్సరాలు వచ్చింది? 40 సంవత్సరాలు వచ్చింది. నా సొంత నా చేతులతో చేసింది. అంటే 40 సంవత్సరాలు అప్పట్లో చేసిన ఆపరేషన్లు వస్తే ఇప్పుడు చేసిన ఆపరేషన్లు ఎందుకు రాకూడదు? అంటే మనకి అవగాహన కావాలి ముఖ్యంగా. ఇప్పుడు అదే ఇందాక చెప్తుంది ఏంటంటే మంచి పరికరం వేసుకొని దాని తర్వాత ఎక్సర్సైజెస్, వాకింగ్. ఎక్సర్సైజ్ అంటే పరిగెత్తేది కూడా అవసరం లేదు. రోజు వాకింగ్, ఒక అరగంట వాకింగ్ పెట్టుకోవాలి. కూర్చొని కాళ్ళు టీవీ చూస్తూ పేపర్ చదువుతూ ఎక్సర్సైజ్ చేసుకోవాలి. దాంతో కండరాలు బలిష్టంగా ఉండి మనకి బోన్ మీద ఎఫెక్ట్ పడకుండా జాయింట్ తొందరగా లూజ్ అవ్వకుండా అవుతుంటాయి. ఇది అందరూ చేయాల్సిందే.
ఇంకొకటి, ఆడవారు ప్రతి ఒక్కరూ మెనోపాజ్ అంటారు. పీరియడ్స్ ఆగిపోయిన తర్వాత డెఫినెట్గా ఒక కాల్షియం బిళ్ళ వేసుకోవాలి, అన్లెస్ మీ డాక్టర్ చెప్తే తప్ప. 100 మందిలో 99 మంది వేసుకోవాల్సిందే, ఒక్కళ్ళు ఇద్దరు. ఇప్పుడు మన భయం ఏంటి అమ్మ?